Mahabubabad జిల్లా మరిపెడ మున్సిపాలిటీ కేంద్రంలో విప్ రామచంద్రనాయక్ శ్రమదానం చేశారు. ఇక మున్సిపల్ కేంద్రంలోని బస్టాండ్ ఆవరణలో అపరిశుభ్రంగా ఉండటంతో Congress కార్యకర్తలతో కలిసి చెత్తను తొలగించారు ఆయన. ఇక Congress కార్యకర్తలు తమ గ్రామాల్లో స్వచ్ఛందంగా పరిసరాలను శుభ్రం చేసుకోవాలని ఈ సందర్భంగా ఆయన సూచించారు.
బస్టాండ్, ఆర్టీసీ బస్టాండ్లో మరి పారిశుద్ధ్య కార్యక్రమ కార్మికులతో పాటు Congress పార్టీ శ్రేణులందరూ ఈరోజు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో పాల్గొన్నారు. అదేవిధంగా వన మహోత్సవం కార్యక్రమాలు కూడా మొదలు పెడుతున్నాం. భవిష్యత్తులో మొత్తం నియోజకవర్గంలో మా Congress పార్టీ శ్రేణులందరూ భారీ సంఖ్యలో పెద్ద మొత్తంలో పాల్గొని ఈ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని కొనసాగిస్తూనే ఇందిరమ్మ పల్లె ప్రగతి బాట అభివృద్ధి కార్యక్రమాలని, మా సంక్షేమ పథకాలని ప్రజలకు వివరిస్తూ మరి చెట్టు నాటే కార్యక్రమాన్ని కూడా తీసుకుంటాం. తప్పకుండా తెలంగాణలో డోర్నకల్ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పదంలో నడిపించే విధంగా మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి మరి లక్ష్య సాధనలో మేమంతా పాలు పంచుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇప్పుడు మున్సిపాలిటీ నడిబొడ్డున ఉన్న బస్ స్టాండ్, ఆర్టీసీ బస్ స్టాండ్లో మరి పారిశుద్ధ్య